ఆయన
లెనిన్.
లెనిన్ అఖిల్ అక్కినేని అఖిల్ అన్న సినిమా గ్లిమ్స్ చూస్తే మాత్రం ఒక రేంజ్ అంటే ఒక రేంజ్ అనిపించింది నాకైతే. మాస్ లుక్ లో అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. పక్కన శ్రీలీల ఆ కార్ నుంచి దిగడం, ఆ డైలాగ్స్ కానీ, ఆ చూపించిన విధానం కానీ, అంటే ప్రొడక్షన్ వాల్యూస్ అంటే ఒక లెవెల్లో అనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మనోడు బ్యాడ్ లక్ ఏంటంటే పాపం ఏ సినిమా తీసినా కానీ హై ఎక్స్పెక్టేషన్తో వస్తాడు, థియేటర్కి వచ్చినప్పటికి డిసాస్టర్ అయిపోతుంది. సో అది ఎందుకో తెలియట్లేదు. కానీ ఈ సినిమా మాత్రం నిజం చెప్తున్నా, నాకు ఎందుకు అనిపిస్తుంది మాస్ లుక్ లో ఒక దసరా మూవీ, ఒక పుష్ప ఈ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేసి ఈ రేంజ్ క్యారెక్టర్ అయితే బాగుండిద్దేమో అనుకుని తీసారనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అఖిల్ని చూస్తే class class lover boy lover boy అని చెప్పి బాగా లేపారు. సో ఈయన కూడా ఏంటంటే అక్కడ ఉండిపోయాడు, నేను లవర్ బాయ్ని, నేను మహేష్ బాబు రేంజ్ అది అని చెప్పి ఆ రేంజ్ లో డైరెక్టర్గా రావడం కానీ హైప్ చేయడం కూడా అదే రేంజ్ లో చేశారు. కానీ అది అన్ని వర్కౌట్ కావట్లా. సో డిఫరెంట్ గా ట్రై చేస్తున్నారు, మాస్ లుక్ లో దింపుతున్నారు. సో నాకు ఎందుకు నాగ చైతన్య లుక్స్ కొంచెం కొంచెం అక్కడక్కడ కనబడుతున్నాయి. సో నాగార్జున గారి మాస్ క్యారెక్టర్ కనబడుతుంది. సో ఈ సినిమా నాకు తెలిసి ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినా ఇంకా అఖిల్ లైఫ్ లో సెట్ అయిపోయినట్టే నాకు తెలిసి. ఎందుకంటే ఈ సినిమా కూడా హిట్ కొట్టలేదంటే ఇంకా ఫట్ ఇంకా నాగ అఖిల్ చరిత్ర క్లోజ్ అంతే.
అంటే ఇంకెంతతో అఖిలు బయట రాలేడా?
ఈ సినిమా కనుక సినిమా బ్యాన్ చేసుకోవడం కాదు, ఇంక ఇంట్లో ఇప్పటికే ఆల్రెడీ ఇంట్లో నుంచే బయటికి రానని చెప్పాడు.
సినిమా బ్యాన్ చేసుకుంటాడా? ఫ్లాప్ అయితే ఇంకా రాడా సినిమా కూడా
సో ఈ సినిమా కానీ ఫ్లాప్ అయితే ఇంకా ఊరేసి చావడమే, నేను చెప్తున్నాను కదా, ఊరేసి చావడమే.
రావడం
లేదంటే ఏదైనా బిజినెస్ ఏ అమెరికానో ఫారెన్లో తెంగేసి అక్కడ బిజినెస్ పెట్టుకుని నేను అన్నవాడిని అక్కడ ఉన్నాను, ఇండస్ట్రీకి వచ్చాను అన్న విషయం కూడా ఆయన మర్చిపోయి ఉండాల్సింది.
వెళ్ళిపోవడం చేస్తాం.
ఎందుకంటే ఇంక చేసే ఆప్షన్ లేదు, అన్ని ట్రై చేసాడు, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, అన్ని ఫ్లాప్లే.
లేదు, అన్ని అన్ని ఫ్లాప్, అన్ని ఫ్లాప్.
సో ఇది కొత్త లుక్, కొత్త లుక్ ట్రై చేశాడు. ఈ సినిమా కూడా ఈ లుక్ కూడా పోయింది అంటే ఇంక చేసేది ఏం లేదు, ఇంకా చదువుకునేది దుబాయ్ బాబు అంతే.
ఫ్యూచర్ లో డైరెక్షన్ ఫీల్డ్ లోకి వెళ్తే
అనవసరం అన్న, ఇదిగో ఒక సినిమా హిట్ కొట్టాడు అనుకో, సరే ఈ హిట్ కొట్టిన ఆ ఎక్స్పీరియన్స్తో ఒక సినిమా డైరెక్షన్ చేశాను అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఏంది ఏ సినిమా తీసినా ఫ్లాప్ ఫ్లాప్ అట్టర్ ఫ్లాప్లు అయిపోతుంటే ఏమవుతుంది ఇంకా. సో ఈ సినిమా కూడా ఏదైనా బై మిస్టేక్ సినిమా అయితే బాగుంది చూడడానికి, గ్లిమ్స్ అయితే బాగున్నాయి. సో నాకైతే ఎక్కడో హిట్ కొడుతుంది అని ఉంది కానీ ఎక్కడో కొట్టేస్తుంది. సో ఏం జరుగుతుంది అన్నది నాకు తెలియదు. సో
సొంత బ్యానర్ కాబట్టి ఏమైనా అవకాశం ఉందంటావా?
సొంత బ్యానర్ కాబట్టి లేపుతున్నారు, ఇంకా లేపాలి మనోడికి జాకీలేసి లేపితే కొంచెం సినిమా హిట్ కొట్టే అవకాశం ఉంది.
ఎంత లేపినా కూడా, ఎంత పబ్లిసిటీ చేసినా అతను సినిమా హిట్ కావట్లే.
అదే కదా లాస్ట్ టైం పాపం ఫంక్షన్ ఎక్కడ దూకాడు, అంత కష్టపడి ఈ సినిమా హిట్ భారీ హిట్ అని చెప్పి అంత కష్టపడి స్టంట్లు చేసినా కూడా సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
ఎలక్షన్ థియేటర్ దూకాడు, అయినా కూడా సినిమా ఫ్లాప్.
అయితే ఆయన లగ్ ఏందో మరి నాకు తెలియట్లా,
అంటే అందరూ ఏమన్నారంటే అతను సినిమా ఫీల్డ్కి పనికి రాడు అంటున్నారు.
అది డిసైజ్ అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది.
మీరేమన్నా
ఇది ఇప్పుడు లాస్ట్ లాస్ట్ క్లైమాక్స్ అనమాట. ఇది ఇది ఏంటంటే ఇక కొన ఊపిరితో కొట్టుకుంటున్నవాడు ప్రాణం పోయాలా తీయాలా అన్నది ఫిక్స్.
కానీ అందరూ ఏమన్నారంటే వాళ్ళు డబ్బులు ఉన్నాయా, వాళ్ళకి వేల కోట్లు ఉన్నాయి, వాళ్ళు ఈ సినిమా పైన వేరే సినిమా చేస్తారు అన్నాడు.
అందుకే ఇంకా బిజినెస్ చేసుకోవడం, ఇంకా సినిమాలు సినిమా హీరోగా వదిలేసుకుని, ఎందుకంటే ఇంకా సిగ్గు చేటు కదయా, నా సిగ్గు సిగ్గుపోతుంది కదా, ఏంది ఇన్ని సినిమాలు పోయినా
నువ్వు అంటున్నావు అంతే, నువ్వు నువ్వు అంటున్నావు అన్నా పోయినా పర్లేదు ఆయన మళ్ళీ చేస్తాడంట.
నీకేమి ప్రాబ్లం?
నాకు ప్రాబ్లం ఏం లేదు.
అతను సినిమా తీస్తే అతను వంద సినిమా
ఇదిగో ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను కదా, ఇప్పుడు సినిమా చూసి బాగుంది అని నేను అన్నాను కదా, రేపొద్దున సినిమా ట్రైలర్ రిలీజ్ అట్రప్లాప్ దెంగిద్ది సినిమా, ఎందుకు మొడ్డ దేనికి తీయడం అంటాను నేను, అంతే. నేనే కాదు ప్రతి ఒక్కడు అంటాడు, ప్రతి ఒక్కడు అంటాడు, ఏంది ఆడి సినిమాలు ఎవడు చూస్తాడయ్యా అంటాడు.
ఎవడైనా అదే అంటాడు, ఎవడైనా అంతే కదా, ఫ్యాన్ అంటాడు.
ఫ్యా ఫ్యాన్ కూడా ఎవడు ఉన్నాడు, ఇంకా ఫ్యాన్ అని కూడా ఎవడు ఉన్నాడు.
ఎవడు ఉండడు అంతే.
అలాడు నాగార్జున ఫ్యామిలీ అని చెప్పుకోవడం కూడా వేస్ట్ అనిపిస్తుంది అప్పుడు అది. సో అందుకని నేను చెప్పింది ఏంటంటే ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టాలి, కొట్టేటట్టే ఉంది మాస్ లుక్లో. ఎందుకంటే ఇప్పటి వరకు high class high class mass అంటే మహేష్ బాబు లాగా ఉంటాడు, ఎర్రగా ఉంటాడు, బాగుంటాడు, గ్లామర్ బాయ్ లవర్ బాయ్ అని చెప్పి లేపర్ లేపర్ లేపర్. సో ఒక్కసారిగా మాస్ లుక్లో దింపారు. మాస్ లుక్లో హిట్ కొట్టాడా సెట్, హిట్ కొట్టలేదా ఫట్ అయిపోయినట్టు.
హలో హాయ్.
ఇంకా.
మరి అక్కినేని అఖిల్ గారిది లెనిన్ అనే ఒక గ్లిమ్స్ వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
అబ్బా అబ్బా అన్న ఉందన్నా, అబ్బా, మామూలుగా అయితే లేదన్న, చూడగానే మాసులు అంతే, ఇది ఒక మాస్ బీట్ అంతే.
ఉమ్, ఉమ్,
ఇప్పటిదాకా మనం అఖిల్ని చూసింది ఒక లెక్క, ఈ సినిమాలో ఇంకో లెక్క, కొత్త కోణంలో.
ఉమ్,
పైగా ఈ సినిమా ఏంటంటే ఏదో రాయలసీమ ఫ్లాష్ బ్యాక్ ఏమో, మామూలుగా లేవన్న డైలాగులు కానీ బా బా బా. మధ్యలో శ్రీలీల, శ్రీలీలను చూడగానే నాకైతే ఒక్కసారిగా లేచిపోయినాయి ఎక్కడొక్కడ, ఏంది అభిమానంతో ఎగిరిపోయినాయి అంతే నాకు.
ఉమ్.
కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా భయ్యా, ఈ సినిమా ఇంట్రెస్ట్ కొట్టబోతున్నాం అంతే.
సో మరి లాస్ట్ మూవీ అఖిల్ గారిది అనుకున్నంత విజయం ఇయ్యలేకపోయింది ఆయనకు.
ఇప్పటిదాకా అతనికి
సో మరి ఈ మూవీ అన్నా మంచి సక్సెస్ ఇస్తుంది అంటారు?
కరెక్టే, అదే అతను చెప్పాడు, ఎవరు అఖిల్ గారు చెప్పారు ఏమని, సినిమా హిట్ కొట్టందే జనాల్లోకి రాను, బయటికి రాను అన్నాడు. కానీ ఈ సినిమాతో హిట్ కొట్టి వస్తాడు ఖచ్చితంగా. నాగార్జున గారు, నాగ చైతన్య గారు అందరూ, అఖిల్ గారు అందరూ మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఫ్యాన్స్ ముందుకి మా ముందుకి రాబోతున్నారు. ఖచ్చితంగా ఈసారి ఇండస్ట్రీ కొట్టబోతున్నారు. ఎందుకంటే పైగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా లేదు. పైగా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, తమనన్న. ఆ తమనన్న చేసిన మ్యూజిక్ అయితే చెప్పలే అసలు. ఇప్పుడు దాకా తమనన్న చేసిన సినిమాలన్నీ ఇట్లే. పైగా సినిమా ఏం స్టోరీ, మా స్టోరీ ఇది. పైగా లాస్ట్లో మనం అనే టైటిల్ అనమాట. మనం అనే టైటిల్ చేశారంటే మాత్రం ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ అయితే. కాబట్టి నాగార్జున గారు కూడా ఇందులో ఉండడం చెప్పడం చాలా బాగుంది. ఈ సినిమా హిట్ ఇండస్ట్రీ హిట్ అంతే పక్క. ఈ సినిమా ఖచ్చితంగా ఈ సినిమా పదివేల కోట్లు కొట్టబోతుంది పక్కగా, పదివేల కోట్లు పక్క ఈ సినిమా.
ఎన్నిసార్లు ఈ మరి అక్కినేని అఖిల్ గారిది లెనిన్ గ్లిమ్స్ వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
అఖిల్ లెనిన్ లెనిన్ అఖిల్ లెనిన్ పలకడం పలకడం కూడా రాలేదు చూసినావా?
లెనిన్.
సో పక్కన మరి శ్రీలీలను పెట్టారయ్యా తోడుగా. అమ్మా తల్లే ఏం చేద్దాం అనుకుంటున్నాం మమ్మల్ని.
మీ అఖిల మా శ్రీలీల ఏం చేస్తాడు?
సో కొంచెం దీని మీద నమ్మకం ఏంటంటే నాకు ప్రొడ్యూసర్ నాగవంశీ అండ్ నాగార్జున గారు ఉన్నారు కాబట్టి కొద్దిగా నమ్మకం కలుగుతుంది.
ఉమ్.
సో తమ్ముడు తమన్ ఉన్నాడు వెనక, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గట్టిగా ఇచ్చాడు.
సో ఈ ఈ మధ్య సేమ్ ఇలాగే బ్యాక్ డ్రాప్లో ఏకట దసరా, తర్వాత మన పుష్ప, రంగస్థలం, ఇప్పుడు రీసెంట్గా నాని ఒక రెండు రిలీజ్ రెండు రిలీజ్ చేసి చూసారా?
పుష్ప, పెద్ది, లోపల దొరక నా లోపల దొరక.
సో ఆ కోవలో కనబడుతుంది. అంటే మొత్తం అందరు జోనర్ మార్చేసుకొని వెళ్తున్నారు అనమాట. టోటల్ రస్టిక్గా ఉంటే సినిమాలు సక్సెస్ అవుతాయనే ఆలోచన వచ్చినట్టుంది, గట్టిగా ప్లాన్ చేసినారు. సో అక్కినేని నాగార్జున గారు ఉన్నారు కాబట్టి కొంచెం నమ్మకం కలిగింది. సో నాగవంశీ ఈ మధ్య హిట్లు కొట్టుకుంటూ పోతున్నాడు. సితారా ఎంటర్టైన్మెంట్ అంటే మన త్రివిక్రమ్ గారి punch dialogue కూడా పడే అవకాశం ఉంటుంది, ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది ఆయన సైడ్ నుంచి. సో ఒక చాలా రోజు చాలా సర చాలా రోజుల తర్వాత అని కాదు, చాలా సంవత్సరాల తర్వాత అఖిల్కి మంచి సక్సెస్ వస్తుంది అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆ తమ్ముడు బీజం అయితే బాగా అనిపించింది, తమ్ముడు తమ్ముడు బీజం అయితే బాగా అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. మంచి
సో మరి లాస్ట్ మూవీ ఇదే హైప్ తో ఇచ్చారు, ఇంతే ఆ, ఎక్కువ ప్రమోషన్స్ చేసి చాలా హైప్ ఇచ్చారు అనమాట. సో మరి అది డిజాస్టర్ గా నిలిచింది. మరి ఈ మూవీ కూడా సేమ్ అదే హైప్ ఇచ్చారు. సో మరి ఉమ్.
ప్రొడ్యూసర్ల మీద నమ్ముతున్నాను నేను, డైరెక్టర్ కూడా ఏమో కానీ ప్రొడ్యూసర్ల మీద నమ్మకం ఉన్నది నాకు. నాగవంశీ అంటే నాగార్జున గారు ఉన్నారు కాబట్టి సో కొడుకుని ఏదో విధంగా సక్సెస్ బాటలో అందించాలనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా తండేలతో దడేలు అనిపించింది కదా పెద్ద కొడుకు. సో ఈ ఇక్కడ నుంచి కంటిన్యూగా వీళ్ళకి సక్సెస్లు వస్తాయనే ఫీలింగ్ కలిగింది. తా నాగార్జున అన్నయ్య కూడా తమిళ్లో ఏదో ధనుష్ డైరెక్షన్లో ఏదో సినిమా వస్తున్నట్టుంది కదా, సో ఇక ఆగకుండా ముందుకెళ్తారేమో అనే ఫీలింగ్ కలిగింది. అలాగే వీళ్ళ family hundred crore hundred crores క్లబ్లో కూడా ఎంటర్ అయింది కాబట్టి సో ఇక ముందు నుంచైనా జాగ్రత్తగా చూసుకుంటూ సినిమాలు చేస్తారని అనిపిస్తుంది. శ్రీలీల ఉంది కాబట్టి మంచిగా మనోడికి తగ్గట్టుగా డ్యాన్స్ మూమెంట్లు ఖచ్చితంగా ఉంటాయి, మంచి డ్యాన్స్ స్టెప్స్ ఉంటాయి. సో డ్యాన్స్ మాస్టర్లు కనుక గట్టిగా ఉంటే అబ్బాయిలకు కావాల్సిన అన్ని హంగులు ఇలా ఉండిపోతాయి. సో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది, ఎందుకంటే అక్కినేని నాగార్జున అంటే కాస్త కూస్త ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు కాబట్టి. సో మనమని ఒక టైటిల్ కూడా పడింది. డైరెక్టర్ దానికి సంబంధించిన ఏంది విక్రమా? సో
అంటే సేమ్ ప్రొడక్షన్ అని చేశారులే. ఇక్కడ చాలా మంది ఏమంటున్నారంటే
అచ్చా
సో మరి
టైటిల్ ఏమో లెనిన్ అని పెట్టారు, కానీ చూస్తే కుర్రోడు బొట్టు పెట్టుకున్నాడు, మెడలో ఆంజనేయ స్వామి బెళ్ళ వేసుకున్నాడు, ఇవన్నీ వేసుకున్నాడు. ఆ లెనిన్ అనే పేరు హిందుత్వంలో ఎక్కడ కనపడలేదు కదా, ఏంది అసలు కాంట్రడిక్షన్ ఉంది?
సో సో మరి అన్ని కులాలకు మతాలకు సంబంధించి అన్నింటినీ కలిపి ఏమన్నా తీస్తున్నారేమో. మన భారతదేశ చరిత్ర అంటే అన్ని కులాలు మతాలు కలిసి ఉంటారని ఒక ఉన్నది కదా మనకు చరిత్రలో. సో అలా వెళ్తుండొచ్చు. సో టోటల్ మరి టీ ట్రైలర్ వస్తే మరి ఇంకేమన్నా ముందు ముందు చెప్పగలుగుతాం, కానీ పాటలే పాటలు ఏమైనా రిలీజ్ అయితే పాటలు కూడా ఎలా ఉంటాయో చెప్పగలచ్చు. సో తమ్ముడు తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఖచ్చితంగా లేపుకొస్తారు.
మరి బయట ఒక టాక్ నడుస్తుంది, అఖిల్ గారి movies ని ఎవరు ప్రొడ్యూస్ చేయడానికి వస్తలేరని చెప్పేసి నాగార్జున గారే ప్రొడ్యూస్ చేస్తున్నారని చెప్పి ఒక టాక్ నడుస్తుంది, ఏమంటారు?
సో ఈ సినిమా తర్వాత వాళ్ళ ఎవరికి వచ్చేస్తారు, ఎందుకంటే నాగార్జున గారు ఉన్నారు, నాగవంశి ఉన్నారు కాబట్టి ఈ సినిమా తర్వాత ప్రొడ్యూసర్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉన్నది. Okay, thank you.
Akhil గారిది లెనిన్ గ్లిమ్స్ వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత అదే మొన్న ఆ, అఖిల్ కొంచెం ఫ్లాప్లో ఉన్నాడు. ఈ సినిమా మాత్రం నెంబర్ వన్ స్థానంలో సూపర్ డూపర్ హిట్ కాబోతుంది. ఎందుకంటే ఇది రాయలసీమ బ్యాక్ డ్రాప్ ఒకటి, తర్వాత ఆ, చాలా మాస్ క్యారెక్టర్లో అఖిల్ చేసి చేశారు కాబట్టి ఈ ఈ సినిమాని ల్యాబ్ రిపోర్ట్ మాకు తెలిసింది, సినిమా వాళ్ళం కాబట్టి సెన్సేషనల్ కాబోతుంది. ఒక పెద్ద హీరో స్థాయికి ఈ మన అఖిల్ కూడా వెళ్ళే సినిమాలాగా ఇది సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పి ల్యాబ్ రిపోర్ట్. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా మాత్రం సెన్సేషనల్ మూవీ కాబోతుంది. అఖిల్ లైఫ్లో super duper hit, first hit అన్నమాట.
సో మరి ఏజెంట్కి కూడా ఇలానే చాలా హైప్ ఇచ్చారు.
అవును
అంటే డైరెక్టర్ కానివ్వండి, ఆ మూవీ టీం కానివ్వండి, ప్రమోషన్స్ పరంగా కానివ్వండి, చాలా అంటే చాలా హైప్ ఇచ్చారు.
ఉమ్.
కానీ పెద్ద డిజాస్టర్ అయింది అది.
అవునవును,
మరి ఈ movies మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారు. మరి ఈ మూవీ అన్న అఖిల్ గారు కలిసి వస్తుంది అంటారు?
ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎందుకంటే దీన్ని చాలా చాలా కూలంకుషంగా చాలా కథలు విన్న తర్వాత ఈ సినిమా గేమింగ్ సినిమా ఆ, ఒప్పుకున్నారు కాబట్టి ఈ సినిమా మాత్రం సొంతంగా చేస్తున్నారు, ఆ ధైర్యంతోనే సొంతంగా కూడా చేస్తున్నారు. ఆ, ఈ అఖిల్కి కూడా మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా పెద్ద హీరోల సరసన నిలబడబోతున్నాడు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
మరి ఎప్పుడు లవర్ బాయ్గా కనిపించే అఖిల్ గారు ఈసారి చాలా వైలెంట్గా కనిపించబోతున్నారు.
ఉమ్, అవును,
సో మరి ఆ లుక్ ఆయనకు సెట్ అయిందా?
సెట్ అయింది, బ్రహ్మాండం సెట్ అవుతుంది. ఆయన మంచి యాక్టర్ అండి. కాకపోతే హిట్లు పడలేదు కానీ సరైన హిట్లు, సూపర్ డూపర్ యాక్టర్. మన తెలుగు సినిమాని, మన తెలుగు ఇండస్ట్రీని వెళ్ళే యాక్టర్ అతను. వాస్తవంగా చెప్పాలంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నేను ఎందుకు చెప్తున్నా, అతను సూపర్ మంచి యాక్టరు. కానీ ఆయన మరి ఏంటో కానీ ఆయనకి సరైన హిట్ పడలేదు. మరి ఆ ఎంచుకున్న కథలు అలాంటివో ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఈ సినిమా మాత్రం ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం ఇది సెన్సేషనల్ మూవీ కాబోతుంది.